హలో నమస్తే, నేను journalist YNR. Tirumala laddu వివాదానికి సంబంధించిన తాజా అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. తిరుపతి లడ్డు వివాదానికి సంబంధించి సిట్ ఏర్పాటు చేయాలంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో సిట్ ఏర్పాటు ఎవరు డిమాండ్ చేసింది కాదు, ఈ అంశానికి సంబంధించిన విచారణ జరగాలి అంటూ చాలామంది డిమాండ్ చేస్తూ వచ్చారు. సో ప్రభుత్వం వైపు నుంచి చెప్తూ వచ్చిన మాట ఏంటి అంటే అక్కడ అపచారం జరిగింది, లడ్డు కల్తీ జరిగింది అంటూ ప్రభుత్వం మాట్లాడుతూ వచ్చింది. ప్రభుత్వం ఓపెన్గా స్టేట్మెంట్స్ ఇస్తూ వచ్చింది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ ప్రభుత్వమే సిట్ని ఏర్పాటు చేసింది. సిట్ ఏం తేలుస్తుంది? సిట్ ఏం తేల్చాల్సిన అవసరం ఉంది? ఆల్రెడీ ప్రభుత్వం అఫీషియల్గా దాంట్లో అడల్ట్రేషన్ లడ్డూలో కూడా జరిగింది అని ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చిన స్టేట్మెంట్కి భిన్నమైన విచారణ సిట్ చేయగలుగుతుందా? సిట్ ఇప్పుడు ఏం చేయాలి? ఎక్కడ మొదలు పెట్టాలి? సిట్ ఏం చేయాలి? టెండర్లు ఎలా ఇచ్చారు అనే అంశానికి సంబంధించిన విచారణ చేయాలా? లేకపోతే ఆ ట్యాంకర్లో ఉన్న నెయ్యి ఏంటి అనే దానికి సంబంధించిన విచారణ చేయాలా? లేకపోతే వచ్చిన లడ్డూలు తయారైనట్లుగా సేల్ అయిపోతాయి. సో ఇప్పుడు లడ్డూలు ఎక్కడ కూడా అక్కడ అందుబాటులో లేవు. ఆ లడ్డూలు తీసి మళ్ళీ ఇప్పుడు టెస్ట్ చేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఏం విచారణ చేస్తుంది సిట్టు? ఆల్రెడీ ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత దానికి కావాల్సిన ఎవిడెన్సెస్ని గ్యాదర్ చేసే ప్రయత్నం సిట్ చేస్తుందా? సో ప్రభుత్వం కల్తీ జరిగింది అని చెప్పింది కాబట్టి ప్రభుత్వం కల్తీ జరిగింది అని చెప్పేదానికి సంబంధించిన ఎవిడెన్స్ని కలెక్ట్ చేసే ప్రయత్నం సిట్ చేస్తుందా? సో అసలు ఏం చేసి ఎలా విచారించి ఏం తెలుస్తుంది సిట్టు? లడ్డూలో కల్తీ జరిగిందని ప్రభుత్వం అఫీషియల్గా చెప్పిన తర్వాత అది ఎలా జరిగిందో తేల్చడం సిట్ బాధ్యత. అసలు లడ్డూలో కల్తీ జరిగిందా లేదా అనేది సిట్ తేల్చడం సిట్ బాధ్యత. సిట్కు సంబంధించిన పూర్తిగా వాళ్ళకి సంబంధించి ఏం వాళ్ళకి ఆదేశాలు ఇచ్చారని తెలిస్తే ఇది తెలిసే అవకాశం ఉంటుంది. బట్ ప్రభుత్వం వైపు నుంచి స్టేట్మెంట్ ఇచ్చి సిట్ విచారణ వేయడం వెనుక ప్రభుత్వం ఆలోచన ఏంటి అనేది ఇక్కడ రకరకాల అనుమానాలకు తావిస్తుంది. దీంతోపాటు సిఐడి విచారణ కోరుతూ ఉన్నాయి కొన్ని రాజకీయ పార్టీలు, సిబిఐ విచారణ కోరుతూ ఉన్నాయి కొన్ని రాజకీయ పార్టీలు. సిబిఐ విచారణ కోరుతున్న వాటిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా సిబిఐ విచారణ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. వీళ్ళెవరో కాకుండా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలని చెప్తున్న వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. సో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలంటూ కోర్టులో పిటిషన్స్ కూడా ఉన్నాయి. సో వీళ్ళంతా వస్తే ఇప్పుడు అక్కడ ఆ ఏఆర్ ఫుడ్స్కి సంబంధించి వాళ్ళు తయారు చేస్తున్న గీకి సంబంధించి, వాళ్ళు గతంలో తయారు చేస్తున్న గీకి సంబంధించి, వాళ్ళు వాడుతున్న దాని తయారీకి సంబంధించి ఏమేమి వాడుతున్నారు అనేది తెలుసుకున్న తర్వాత అక్కడ ఏమైనా జరిగిందా లేదా తెలిస్తే అప్పుడు ఆ నెయ్యిని ఇక్కడ వాడారా లేదా, దాంట్లో ఏమైనా జరిగిందా లేదా అనేది తేల్చడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ సిట్టో లేకపోతే సిబిఐయో ఇంకెవరో ఇంకెవరో వచ్చి విచారణ చేయాలంటే కూడా అక్కడ 4 ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. ఆ 4 ట్యాంకర్లు రిజెక్ట్ అయిన తర్వాత వాటి నుంచి శాంపిల్స్ తీసుకొని మేము రహస్యంగా గుజరాత్కు పంపించాము. సో అక్కడ టెస్ట్లో మాంసం కొవ్వు కలిసినట్లుగా తేలింది. సో ఆ తరహా ఏదో ఉండొచ్చు అనేది తేలింది అంటూ ఈవో గారు చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ ట్యాంకర్లు ఎక్కడున్నాయి? ఆయన ఈవో గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పిన మాట ఏంటి అంటే 4 ట్యాంకర్లు అవి సరిగా లేవు అని టీటీడీకి సంబంధించి చెకప్లో తేలిన నేపథ్యంలో వాటిని వెనక్కి పంపించేసామనే మాట ఈవో గారు మాట్లాడారు. సో వాటిని వెనక్కి పంపించేసిన నేపథ్యంలో వెనక్కి పంపించేసిన ట్యాంకర్లు ఇప్పుడు ఎక్కడున్నాయి? నిజానికి వాటిపైన అనుమానం ఉన్నప్పుడు వాటికి సంబంధించిన శాంపిల్స్ని గుజరాత్కి పంపించినప్పుడు ఆ ట్యాంకర్స్ని టీటీడీ తన దగ్గరే పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. సో దాంట్లో ఇటువంటి ఏమైనా కలిపారో అని వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటే టీటీడీ దగ్గర ఒక ఎవిడెన్స్ ఉండాల్సిన అవసరం ఉంటుంది కదా. సో అలా కాకుండా ఈ నెయ్యిని వెనక్కి ఆల్రెడీ పంపించేసేస్తే ఇప్పుడు టీటీడీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? పంపించారా లేదా? పంపించకుండా ఆ ట్యాంకర్లను ఇంకెక్కడైనా పెట్టారా? ఒకవేళ పంపిస్తే పంపించిన ట్యాంకర్లని ఏఆర్ ఫుడ్స్ ఏం చేసింది? ఏఆర్ ఫుడ్స్ దానికి సంబంధించి ఇప్పటివరకు రెస్పాండ్ అవ్వలేదు. వెనక్కి వచ్చిన ట్యాంకర్లు ఏం చేశారనే దానిపైన రెస్పాండ్ అవ్వలేదు. ఒక ఏఆర్ ఫుడ్స్ మాత్రమే కాదు, అలా రిజెక్ట్ అయ్యి వెనక్కి వెళ్ళిన ట్యాంకర్స్ గడిచిన 10 ఏళ్ల కాలంలో, 15 ఏళ్ల కాలంలో చాలా ఉన్నాయి. గత టీడీపీ సర్కార్ హయాంలో వెనక్కి వెళ్ళాయి, వైసీపీ సర్కార్ హయాంలో వెనక్కి వెళ్ళాయి, తాజాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరోసారి వెనక్కి వెళ్ళున్నాయి. సో ఈ ట్యాంకర్లు ఎక్కడికి వెళ్ళాయి అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ ట్యాంకర్లు ఎక్కడున్నాయో తెలియకపోతే, ఆ ట్యాంకర్లో ఉన్న నెయ్యి లేకపోతే దేన్ని విచారించి ఒక నిర్ధారణకు రావడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో ఒకవేళ అంతకుముందు 6 ట్యాంకర్లకు సంబంధించి బాగానే ఉంది ఈ నెయ్యి అనుకొని తీసుకెళ్ళి వాటితో నెయ్యి లడ్డూలు తయారు చేశారని చెప్తున్నారు. ఆ లడ్డూలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయా? ఆ లడ్డూలు ఏ రోజుకి ఆ రోజు లడ్డూలు అన్నీ కూడా సేల్ అయిపోతాయి. సో ఆ లడ్డూలు కూడా ఇప్పుడు అందుబాటులో లేకపోతే వెయిట్ని టెస్ట్ చేసి ఇక్కడ ఏదో జరిగింది అని చెప్పి భావించడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది, ఏదో జరిగింది అని నిర్ధారించడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. సో సిట్ విచారణ అయినా మిగతా ఏ విచారణ అయినా తేల్చాలంటే దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ ఉన్నాయా లేదా, ఎవిడెన్సెస్ మాయం జరిగిందని విధానపరమైన నిర్ణయాలపైన విచారణ చేయడానికి పేపర్స్ ఉంటాయి, నిర్ణయాలు ఏం తీసుకున్నారో ఉంటుంది, ఆన్ రికార్డు ఉంటుంది, ఆన్ పేపర్ ఉంటుంది, దానిపైన విచారణ చేయొచ్చు. బట్ కంటామినేషన్కి సంబంధించిన విచారణ జరగాల్సిన పరిస్థితి వస్తే ఆ కంటామినేషన్ జరిగిన పదార్థం అందుబాటులో లేకుండా విచారణ ఏం చేస్తారు అనేది పాయింట్. దాన్ని ఏ రకంగా టీటీడీ ఏం చెప్తుంది, అసలు ట్యాంకర్లు ఎక్కడున్నాయనే దానిపై ఇప్పటివరకు స్పష్టత రావట్లా, క్లారిటీ రావట్లా. అటు ఏఆర్ ఫుడ్స్ వైపు నుంచి కావచ్చు, ఈ టీటీడీ వైపు నుంచి కావచ్చు, అదో క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు తయారు చేసే లడ్డీలు ఏమైనా శాంపిల్గా తీసి పక్కన పెడతారా? కొంతకాలం పాటు వాటిని నిల్వ ఉంచేలాగా ఏమైనా మెకానిజం ఉందా? సో ఈ ఏఆర్ ఫుడ్స్ నుంచి వచ్చిన 6 ట్యాంకర్ల నెయ్యితో తయారు చేసిన లడ్డూల తాలూకా శాంపిల్స్ ఏమైనా టీటీడీ దగ్గర ఉన్నాయా? ఇవన్నీ కూడా తెలిస్తే మాత్రమే అక్కడ ఏం జరిగింది అనేది ఏ విచారణ సంస్థ అయినా బయటికి తీసుకురావడానికి సంబంధించిన ఆస్కారం కనబడుతోంది.